మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఇలా ఉద్యోగాలు కల్పించటం ఏ లక్ష్యం కోసమైతే మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే క్రమంలో ఇవాళ ఎందరికో ఇవాళ ఒక దారి చూపిస్తున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మన తెలంగాణ కవి దాశరథ గారు రాసిన పాట ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబా నలమెంతో ఆ నల్లనియాకాశెల్లో కానరాని భాస్కరులెందరో ఓ ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబా నలమెంతో ఆ నల్లనియాకాశెల్లో కానరాని భాస్కరులెందరో ఓ చల్లని సముద్ర గర్భం భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో కులమతాల సుడిగుండాలకు బలికాని పవిత్రులెందరో ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఓ చల్లని సముద్ర గర్భం అన్నార్థులు అనాథలుండని ఆనవయుగం అదెంత దూరం కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో గాయపడిన కవి గుండెలలో యబడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఓ ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో